ప్రభువా పరలోక జీవాగ్ని నిమ్ము, పరిపూర్ణముగా జీవము నిమ్ము. ప్రభువా పరలోక జీవాగ్ని నిమ్ము, పరిపూర్ణముగా జీవము నిమ్ము. పావనాత్మగ్నిని నాలో జ్వలింపగా, పావనాత్మగ్నిని నాలో జ్వలింపగా, పరిశుద్ధ జీవము పూర్తిగా నిమ్ము, పరిశుద్ధ జీవము పూర్తిగా నిమ్ము.
ప్రతి నూతన దినమును నూతనముగా ఆరంబించు అను శీర్షికన ఈ దినము జూలై మాసం 23 తారీఖు నిమిత్తమై అంశం లవ్ your enemies, మీ శత్రువులను ప్రేమించండి. ఆంగ్ల మూలము వారెన్ WWWiersbe. మనము దేవుని ప్రజలను మాత్రమే ప్రేమించకూడదు, కానీ మన శత్రువులను కూడా ప్రేమించాలి. తన మొదటి పత్రికను నాటి దేవుని ప్రజలకు అపోస్తలుడైనటువంటి పేతురు గారు వ్రాస్తూ, మీరు దేవుని చిత్తాన్ని జరిగిస్తున్నందున కొంతవరకు వ్యక్తిగత హింసను ఎదుర్కొంటున్నారు. అయితే అధికారిక హింస చాలా దగ్గరలోనే ఉన్నది, అది చుట్టూ ఆవరించి ఉన్నదని, దానిని ఎదుర్కొనుటకు సిద్ధం కావాలి అని హెచ్చరిస్తూ వచ్చాడు. అలాగే నేటి క్రైస్తవ సమాజం కూడా ఈ హెచ్చరికను తీసుకోవాలి. భయంకరమైన శ్రమలు ముందు పొంచుకుని ఉన్నందున నేటి క్రైస్తవ సమాజం కూడా బాగా సిద్ధపడాలి. క్రైస్తవులముగా మూడు స్థాయిలలో ఏదో ఒక దాని మాదిరిగా ఉండవచ్చును. మొదటిగా చేసిన మేలుకు కీడు చేయవచ్చును. ఇది సాతాను సంబంధమైన స్వభావం. మేలుకు మేలును, కీడుకు కీడును ఇవ్వవచ్చును. ఇది మానవ స్వభావం. అయితే మూడవదిగా కీడుకు సైతం మేలును చేయవచ్చును. దీనికి మంచి ఉదాహరణ మన ప్రభువైన యేసుక్రీస్తే. ఇది దైవికమైన స్వభావం. మనము దేవుని పిల్లలముగా కంటికి కన్ను పంటికి పన్ను విధానంలో ప్రవర్తించవద్దు. ప్రభువు జీవించిన విధముగా ఆయన మాదిరిని అనుసరించి మనకు కీడు చేసిన వారికి మేలు చేయాలి, శత్రువులను ప్రేమించాలి, వారి కొరకు ప్రార్థించాలి. అలాగూ క్రీస్తువలే ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదము. ఈ దిన వాక్యము మత్తయి సువార్త 5వ అధ్యాయము 43వ వచనం నుండి 46 వరకు. నీ పొరుగువానిని ప్రేమించి నీ శత్రువులను ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా.
నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మను హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. మీరు మిమ్మల్ని ప్రేమించిన వారిని ప్రేమించిన యెడల మీకేమీ ఫలము కలుగును? సుంకరులను అలాగు చేయుచున్నారు కదా. మీ సహోదరులకు మాత్రం వందనం చేసిన యెడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి? అన్ని జనులను అలాగు చేయుచున్నారు కదా. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. ఇతర వాక్యములను ధ్యానించండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 38 వచనం నుండి 48 వరకు, మొదటి పేతురు 2వ అధ్యాయం 21 నుంచి 23 వచనములు, 3వ అధ్యాయం 9వ వచనం. మనము చేయవలసిన పని: నీకు శత్రువులుగా ఉన్న వారికి మేలు చేయడం ద్వారా వారిని సంతోషపరచండి, వారిని ప్రేమించండి. ఆ ప్రకారం చేయడానికి ప్రభు సహాయం నిమిత్తం ప్రార్థించండి. ప్రభు మీకు అలాగూ సహాయం చేయనుగాక. ప్రతి నూతన దినమును నూతనముగా ఆరంబించు అనే శీర్షికన వెలువడుతున్న ఇచ్చిన సందేశములను ప్రతిదినము పొందుకున్నట్టుకై Christ LivelyHope ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. దేవుడు మీకు సహాయం చేయనుగాక.